భారత్-పాక్ మధ్య ఉద్రిక్తతలు నెలకొన్న వేళ కేంద్ర హోంశాఖ ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా ఆపరేషన్ అభ్యాస్ పేరుతో మాక్ డ్రిల్ నిర్వహించారు. యుద్ధ సమయంలో వైమానిక దాడులు జరిగినప్పుడు, మంటలు చెలరేగినప్పుడు ఎలా వ్యవహరించాలనే అంశంపై పౌరులకు, స్థానిక యంత్రాంగానికి అవగాహన కల్పించారు. సైనిక స్థావరాలు, అణుకేంద్రాలు, చమురు శుద్ధి కేంద్రాలు, ఆనకట్టలు తదితర కీలక ప్రాజెక్టులు ఉన్న దాదాపు 300 జిల్లాల్లో ఈ మాక్ డ్రిల్ నిర్వహించారు. ఇందులో భాగంగా ఢిల్లీలో రాత్రి 8 తర్వాత 15 నిమిషాలు విద్యుత్ సరఫరా నిలిపివేశారు. ఆ సమయంలో పార్లమెంటు, ఇండియా గేట్, రాయబార కార్యాలయాలు, కీలక మంత్రిత్వ శాఖలున్న ప్రాంతాలన్నీ అంధకారంలో చిక్కాయి. ఆపరేషన్ అభ్యాస్లో భాగంగా ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో సైరన్లు మోగిన ఆ వెంటనే అక్కడికి అగ్నిమాపక వాహనాలు, అంబులెన్స్లు చేరుకున్నాయి. కార్గిల్ యుద్ధ సమయంలో జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్ వంటి సరిహద్దు రాష్ట్రాలకే పరిమితమైన ఈ మాక్ డ్రిల్ను ఈసారి దేశవ్యాప్తంగా ఉన్న అన్ని కీలక ప్రదేశాల్లో నిర్వహించారు.